నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ ట్రంక్ రోడ్ వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు వారి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు 250 మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేసినట్లు వారు తెలిపారు. బి లక్ష్మీనారాయణ, బి రోనీష్, బి హర్షన్ ల సహకార సౌజన్యంతో ఈ మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా సభ్యులు ఎం మారుతి ప్రసాద్, సిహెచ్ శ్రీనివాసులు, పి ఆంజనేయులు, లక్ష్మీనారాయణ, ఎం సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా గత 3-4 సంవత్సరాల నుంచి ఈ మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేస్తున్నట్లు వారు తెలిపారు.
వినాయక ప్రతిమలను అన్నిటినీ కూడా ఉచితంగా ఉచిత లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు తరఫున ఈరోజు
బొమ్మల్ని ఇస్తున్నాము. అందరూ వచ్చి తీసుకోవచ్చును.
సార్, మేము లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు తరఫున 60 సంవత్సరాలుగా ప్రతినిత్యం సర్వీస్ చేస్తూ ఉంటాము. మేము కంటి ఆపరేషన్స్, డెంటల్ సంబంధించిన ఆపరేషన్స్ మరియు డర్మటాలజీ సంబంధించింది సప్లై చేయడము, ఉచితంగా పెద్ద పెద్ద క్యాంపులు చేస్తున్నాము 60 సంవత్సరాల నుంచి. ఒక 4 సంవత్సరాల నుంచి ఈ వాతావరణ కాలుష్యాన్ని మనం తగ్గించే దానికోసంగా మట్టి వినాయకుడిని మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒక 250 మట్టి వినాయకుడిని ఈరోజు ఇక్కడ మనము ఉచితంగా ప్రజలకు అందిస్తున్నాము. దానివల్ల కలిగే ఉపయోగాలు కూడా ప్రజలకు వివరిస్తూ దాని పర్యావరణ కాలుష్యాన్ని మనం కొంతైనా తగ్గించగలమని ఆలోచనతో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు తరఫున మన లక్ష్మీనారాయణ గారి, బి లక్ష్మీనారాయణ గారి దాతృత్వంతో ఈ యొక్క వినాయకుడిని ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి విచ్చేసి ఉచితంగా తీసుకున్నటువంటి ప్రజలందరికీ కూడా మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.